అతనికి ఆహారం తినిపించలేదే, నేను 200 సంవత్సరాల నుంచి అతను నేను పోషిస్తాను. 200 సంవత్సరాల నుంచి. అతిథి సత్కారం చాలా ఉన్నతమైంది. ఒకరినొకరు గౌరవించు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. قال الله تبارك وتعالى في القرآن المجيد والفرقان الحميد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل إن الموت الذي تفرون منه فإنه ملاقيكم ثم تردون إلى عالم الغيب والشهادة فينبئكم بما كنتم تعملون. قال النبي رسول الله صلى الله عليه وسلم إنما الأعمال بالنيات، أو كما قال عليه الصلاة والسلام. స్తోత్రానంతరం సమావేశంలో పాల్గొనే అవకాశాన్ని అల్లాహ్ మనకు ప్రసాదించినాడు. సోదరులారా, అందరికీ దైవం ఒక్కడే, సమస్త మానవులంతా ఒకటే. రెండే రెండు తెగలు ఉన్నాయి ప్రపంచంలో, విశ్వాసులు, అవిశ్వాసులు. ఏ విధంగా పురుషులు, స్త్రీలు, రెండే రెండు తెగలు ఉన్నాయి ప్రపంచంలో. అంతేగాని ఈ కులాలు మతాలు ఇవన్నీ ఏం లేవు. సమస్త మానవులందరూ ఒకటే. మనువు నుంచి వచ్చినటువంటి వాళ్ళు మానవులు అంటారు. ఆదం అలైహిస్సలాతు వస్సలాం, హవ్వా అలైహిస్సలాతు వస్సలాం ఇద్దరి నుంచి ప్రపంచంలో సమస్త మానవులకు వారి నుంచి రావడం జరిగింది ప్రపంచంలో. యథార్థంగా సమస్త మానవులందరూ కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళే. అందరూ అందరికీ ఒక తల్లి, ఒక తండ్రే. ఇవన్నీ మనం పెట్టుకున్నాం మధ్యలో. యథార్థంగా మనము విశ్వాసులుగా జీవితాన్ని గడపాలి. మనం ప్రపంచంలోకి వచ్చినాం. ప్రపంచంలోకి వచ్చిన తర్వాత నేనెవరు అని అర్థం చేసుకోవాలి. నేనెవరు, ఎందుకు వచ్చినా, ఎందుకు దేవుడు పంపించినాడు, నేనేం చేస్తా ఉన్నా, ఏ విధంగా జీవితాన్ని గడుపుతా ఉన్నా, ఎవరు నన్ను సృష్టించినాడు, అమ్మ కడుపులోకి రాకముందు నేను ఎక్కడున్నా, తల్లి గర్భంలో ఉండగా నేను నా యొక్క స్థితి ఏమి, ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత నేను ఏ విధంగా జీవితాన్ని గడుపుతా ఉన్నా, దీనికంతటి ఒక సృష్టికర్త విశ్వకర్త ఉన్నాడు. ఆ యొక్క విశ్వకర్తను సృష్టికర్తను మనం గుర్తించే దానికే ప్రపంచంలోకి మనం పంపించినాడు అల్లా. ఎందుకోసమంటే మానవుల్లో ఎటువంటి వర్గ తారతమ్యాలు లేవు, ఇస్లాం ధర్మంలో ఏమి లేదు. అందరికీ దేవుడు ఒక్కడే, ఆకాశం ఒకటే, భూమి ఒకటే, సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, సమస్త మానవులందరూ కూడా ఒకటే, అందరికీ దేవుడు కూడా ఒక్కడే. ఈ యొక్క విషయాన్ని గురించి మీ ముందర ఒక మాట చెప్తా ఉన్నా.
మహాపండితులు నలుగురు ఇమాములు ఉన్నారు ఇస్లాం ధర్మంలో. అందులో అబూ హనీఫా రహమతుల్లా అలైహి అని పెద్ద ఆయన, మహావిద్వాంసుడు, ప్రపంచంలో అటువంటి విద్వాంసుడు రాలేదు, అటువంటి విద్వాంసుడు. ఆయన కాలంలో మన్సూర్ అనేటువంటి చక్రవర్తి పరిపాలిస్తా ఉన్నాడు అరబ్ దేశాన్ని. మన్సూర్ చక్రవర్తి. ఒక వ్యక్తి వచ్చినాడు, నాస్తికుడు, దేవుడు లేడు అనేవాడు. సవాల్ చేసినాడు సభలో, ఎవరైనా దేవుడు ఉండాడని నిరూపిస్తే మీరు చెప్పిన మాట నేను వింటా, మీరు నిరూపించండి, నిరూపించకంటే మేమందరం ఓడిపోయినామని ఒప్పుకోండి. ఏమని దేవుడు ఉండాడని ఏ విధంగా నిరూపించాలి? పెద్ద పెద్ద పండితులు, ఆలిములు, ముస్లింలు ఎంతోమంది ఉన్నారు. అతని మాటకి ఎవరూ సమాధానం చెప్పలేకపోయినారు. దేవుడు ఉండాడని ఏ విధంగా నిరూపించాలి? అప్పుడు ఈ గురువును పిలిపించినారు అబూ హనీఫా రహమతుల్లాహి అలైహి గారిని. ఆయన వచ్చిన తర్వాత ఆ నాస్తికుడు దేవుడు లేడు అనేవాడు అడుగుతా ఉన్నాడు, నేను ప్రశ్నించే వాటికి నువ్వు సమాధానం చెప్పగలవా అని. ఓ చెప్తానన్నాడు. అతను ఆసనం పైన కూర్చోబెట్టారు. ఎటువంటి నాస్తికుడు దేవుడు లేడన్నా కూడా గౌరవించడం సాంప్రదాయం కాబట్టి పెద్ద ఎత్తు కుర్చీ పైన కూర్చోబెట్టినాడు. ఈయనన్నారు అబూ హనీఫా రహమతుల్లాహి, విద్యావంతులు విద్యావంతులే అవుతారు, విద్య లేని వాళ్ళు విద్య లేనిగా అంటారు. అడిగినారు ఈయన అబూ హనీఫా రహమతుల్లాహి, అయ్యా నువ్వు ప్రశ్నించేవానివి, నువ్వు కింద నిలబడి ప్రశ్నించాలా, సమాధానం నేను చెప్పాలి కదా ప్రశ్నలకు, నేను పైన కూర్చోవాలి. కరెక్ట్ అని ఒప్పుకున్నాడు నాస్తికుడు. కరెక్ట్, నేనే కదా సవాల్ చేసేది, ప్రశ్నించేది, సరే నువ్వు రా కూర్చున్న ఆసనం పైన అతను కూర్చోబెట్టినాడు. ఇతను కింది దిగినాడు. ఇప్పుడు సవాల్ చేయి, ఇప్పుడు ప్రశ్నించు. మొట్టమొదటి మాట అన్నాడు ఈ నాస్తికుడు, దేవుడు ఎక్కడున్నాడు? అల్లా కాహే, దేవుడు ఎక్కడున్నాడు? అబూ హనీఫా రహమతుల్లాహి అలైహి ఒక పాల పాత్రను తీసుకుని రావడం జరిగింది, తెమ్మన్నాడు. అందులో పాలు ఉన్నాయి నిండుగా. నాస్తికులతో చెప్పడం జరిగింది, ఇందులో నెయ్యి ఉందా లేదా, వెన్న ఉందా లేదా పాలల్లో? ఆ పాలల్లో వెన్న ఉంది. సరే మరి పాలల్లో వెన్న ఉంది, ఎక్కడుందో చూపించు, దేవుడు ఎక్కడున్నా నేను చూపిస్తా. పాలల్లో వెన్న నువ్వు చూపించు, దేవుడు ఎక్కడున్నా నేను చూపిస్తా. వాడు నాస్తికుడు ఏమి చెప్పలేక యథార్థంగా పాలు అంటిల్లో వెన్న ఉంది, పాలు అంటిల్లో అణువణువులో కూడా ఏమి వెన్న ఉంది, ఎక్కడుండాలని చెప్పాలి నేను అన్నారు అబూ హనీఫా రహమతుల్లాహి. మరి దేవుడు ఉన్నాడు, ఎక్కడున్నాడు? అణువణువులో ఉన్నాడు ఆయన. ఎక్కడున్నాడు? అంతట్లో నిండుకొని ఉన్నాడు. ఏ విధంగా పాలలో వెన్నుందో అదేవిధంగా దేవుడు సమస్తంలో ఉన్నాడు. ఒక ప్రశ్నకి సమాధానం లభించింది.
అది ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఒక ప్రశ్న అయిపోయింది.
ఒక ప్రశ్నకు అయిపోయింది.
దేవుడు అంతలెక్కలా ఉన్నాడు.
అయిపోయింది. ఉన్నాడు.
ఎట్లా పాలల్లో వెన్న ఉందో అట్లనే దేవుడు అంతలెక్కలా ఉన్నాడు, సమస్తంలో ఉన్నాడు, సమస్తం నిండుకొని ఉన్నాడు. దేవుడు లేని చోటే లేదు ప్రపంచంలో. రెండో ప్రశ్న, మరి దేవుడు ఉన్నాడు అంటున్నావు కదా, ఏ వైపు చూస్తూ ఉంటాడు ఆయన? రెండో ప్రశ్న నాస్తికుడు. దేవుడు ఉన్నాడు అంటున్నావు, ఏ వైపు చూస్తూ ఉంటాడు ఆయన? అబూ హనీఫా రహమతుల్లాహి విద్వాంసుడు, విద్య, ఒక క్రొవ్వొత్తిని తీసుకొని రమ్మని చెప్పినాడు. క్రొవ్వొత్తిని తీసుకొని వచ్చి అక్కడ పెట్టి దాన్ని వెలిగించినాడు. అప్పుడు అన్నాడు నాస్తికునితో, నువ్వు అంటున్నావు కదా క్రొవ్వొత్తి వెలిగించిన ఈ వెలుతురు ఏ వైపు చూస్తాందో చెప్పు అన్నాడు. ఈ వెలుతురు ఏ వైపు చూస్తాందో చెప్పు అన్నాడు నాస్తికుడు. అది అంతలెక్కలు చూస్తుంది. అట్లనే అల్లాహ్ యొక్క వెలుగు సమస్తంలో అంతలెక్కలు చూస్తుంది. అల్లాహ్ నూరు సమావాతి వల్లర్, అల్లాహ్ యొక్క వెలుగు భూమి ఆకాశాలు నిండుకోనున్నది. వెలుగు లేని స్థానమే లేదు ప్రపంచంలో అల్లాహ్ యొక్క వెలుగు. రెండో మాట అయిపోయింది. ఇంకా వానికి అప్పటికే సిగ్గు అయింది నాస్తికునికి, దేవుడు లేడనేవాని. మూడో మాట అడిగినాడు, మరి దేవుడు ఉన్నాడు అన్నావు, సరే అంటా ఉన్నావు, కరెక్టే, ఒప్పుకోవాల్సిందే నీ మాట. మరి ఆయన ఏం చేస్తా ఉన్నాడు? మీ దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? మా దేవుడు మీ దేవుడు కాదు. దేవుడు నిన్ను కిందికి దింపినాడు, నన్ను పైన కూర్చోబెట్టినాడు, ఇది ఈ పని చేస్తా ఉన్నాడు దేవుడు అన్నాడు. వాడు సిగ్గుతో తల ఉంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అందరికీ మనందరం ఒకటే అల్హమ్దులిల్లా. మంచి హృదయంతో మానవులందరం మనము మానవ జాతి మంది ప్రపంచంలో ఒకరినొకరు అర్థం చేసుకొని, ఎవరు ధర్మం వాళ్ళది. అల్లా ఖురాన్ లకుం దీనుకుం వలియదీన్, ఎవరు ధర్మం వాళ్ళది. కానీ మానవులు అందరూ అన్నదమ్ములం మనం. మొహమ్మద్ ప్రవక్త గారు మాకే కాదు ప్రవక్త, అందరికీ ప్రవక్త, సమస్త మానవాళికి ప్రవక్త. ఒమా అరసల్నా కైల్లా రహమతుల్ లిల్ ఆలమీన్. ఏమి ఇంకోటి ఖురాన్ యొక్క ఆయత్ క్యా హై? ఒమా అర్సల్నాక ఇల్లా రహమతుల్ లిల్ ఆలమీన్. సమస్త మానవాళికి అల్లాహ్ తాలా ప్రవక్తగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పంపించడం జరిగింది. రబ్బుల్ ఆలమీన్ అల్లా అయితే రహమతుల్ లిల్ ఆలమీన్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. సమస్త ప్రపంచానికి కరుణ. ఒక యూదుని యొక్క జనాజా పోతా అంటే లేచి నిలబడినారు, కన్నీళ్లు కార్చినారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అరే నేను బ్రతికుండగా నా ముందరనే ఒక వ్యక్తి విశ్వాసం లేకుండా ప్రపంచాన్ని దాటుతా ఉన్నాడు, నరకానికి పోతా ఉన్నాడని అంత కరుణ గల వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. మరి ఒకరినొకరు ఆదరణ కలిగి ఉండాలి, ఒకరినొకరు అతిథి సత్కారం చేయాలి. ప్రతి ఒక్కరోజు మన శక్తి మేరకు రూపాయి కానీ 2 రూపాయలు కానీ పేదలకు దానం చేయాలి. ఏదైతే మనం దానం చేస్తున్నామో అది మనకు పరలోకంలో జమ అవుతాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర ఒక వ్యక్తి హాజరైనారు. యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నాకు చావు అంటే కరాహియత్, అసహ్యం, నేను చచ్చిపోవాలనుకోవడం లేదన్నారు.
ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నీ దగ్గర ఎంత ధనం ఉందో ముందు పేదలకు పంచు అన్నారు. పేదలకు పంచు, పరలోకంలో జమ అవుతుంది. అప్పుడు నువ్వు చచ్చిపోవాలని నువ్వు కోరుకుంటావు, పరలోకం కావాలని కోరుకుంటావు. నువ్వు పంచకన్నా అంటే ఇక్కడనే ఉండాలని ధనం మీద ప్రేమ ఉంది, డబ్బు విడిచిపెట్టి ఆస్తులు విడిచిపెట్టి పోవాలంటే నీ మనసు ఒప్పుకోవడం లే. కాబట్టి నీ ధనాన్నంతా ముందు దానం చేయి, పరలోకంలో జమ చేసుకో. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం దగ్గరికి ఒక వ్యక్తి వచ్చినాడు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం ఎవరు? యహూదులు యూదులు కూడా తండ్రిగా భావిస్తూ ఉన్నారు, క్రైస్తవులు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం తండ్రిగా భావిస్తూ ఉన్నారు, మొహమ్మద్ ప్రవక్త యొక్క ఉమ్మతీలు కూడా ముస్లింలు కూడా ఆయన్ను ప్రవక్తగా తండ్రిగా భావిస్తూ ఉన్నారు. ఎందుకోసమంటే ఆయనకి ఇద్దరు భార్యలు, సారా రజిల్లా తలన, హాజిరా రజిల్లా తలన. హాజిరా గారి నుంచి వచ్చినటువంటి వారు ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం యొక్క సంతతి, మొత్తం ముస్లింలంతా. మరి ఆయనకు పెద్ద భార్య ఉన్నది సారా, ఆయనకు ఇస్హాక్ అని పుట్టడం జరిగింది. ఇస్హాక్ యొక్క కుమారుడు యాకూబ్ అలైహిస్సలాతు వస్సలాం, ఆయన పేరు ఇస్రాయిల్. బనీ ఇస్రాయిల్ ప్రవక్తలంతా ఒకవైపు, ఈయన ఒకవైపు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారి అలవాటు ఏమంటే ఆయన్ను అల్లా యొక్క బిరుదు ఏమని, ఖలీల్, నా స్నేహితుడు అన్నాడు ఆయన. అల్లాహ్ తఆలా అంటా ఉన్నాడు, ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం నా ఖలీల్. ఒకమారు మేకల మందలు మందలు, గొర్రెల మందలు మందలు, ఆవులు మందలు మందలు, అంత పెద్ద షావుకారు ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం. ఒకమారు మేకల కాడ ఉంటే ఒక వ్యక్తి మానవ రూపంలో రావడం జరిగింది. ఒక దేవదూత అడగడం జరిగింది, సుబహానల్లా అన్నాడు ఆయన. ఎవరు దేవదూత మానవ రూపంలో సుబహానల్లా, అల్లా పరమ పవిత్రుడు అన్నాడు. ఎప్పుడైతే అన్నారో ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంకు చాలా నచ్చింది. నీకేం కావాలో కోరుకోని ఆయన, నీ అర్ధ మేకల అర్ధ ఆస్తి నాకు కావాలన్నా, సంతోషంగా ఇస్తా, ఇంకొక దూరం నా అల్లా నామాన్ని జపించమన్నారు. ఇంకొక దూరం సుబహానల్లా అంటే మొత్తం నీకే అన్నారు. తర్వాత అన్నారు, ఇంకొక దూరను నీ దగ్గర ఏముండదు ఇచ్చేదైనా నాకు, అన్ని నాకే ఇచ్చినావు, నువ్వు సుబహానల్లాను నేను నీ గులామునైతా, నా యజమాని యొక్క పేరు నువ్వు ఎత్తుకుంటే ఆయన పవిత్రతను కొనియాడితే నేను నీ యొక్క దాసునైతా. అల్లా అంటే అంత ప్రేమ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంకు. ఆయన అలవాటు ఏమంటే అతిథి సత్కార్యం. అతిథులు లేకుండా ఏ ప్రవక్త భుజించలా, ఏ సహాబీ భుజించలా, కూల్ చేస్తా ఉన్నారు అతిథులకు ఆహారం, అతిథి సత్కారం చేస్తా ఉన్నారు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం కుమార్ దస్తర్ఖాన్ పరిచినారు. మధ్యాహ్నం అయింది, ఎవరే కానీ రాలా అతిథులు. ఏమిరా ఈరోజు ఎవరు రాలా? బయటికి పోయి చూస్తే ఒక వృద్ధుడు ముసలి ఆయన ఉన్నాడు. పిలిచి సంతోషమైంది, పిలుచుకొని వచ్చి దస్తర్ఖాన్ పైన కూర్చోబెట్టినాడు. అన్ని వస్తువులు ఆయన ముందర పెట్టడం జరిగింది. పెడితే ఆయన తినమన్నారు ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం. ఆయన తిన్న మొదలు పెట్టినాడు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, అయ్యా బిస్మిల్లా అని చెప్పమన్నారు. అదే బిస్మిల్లా అంటే అదేమో నాకు తెలియదు అన్నారు. ఎవరు ఆ వ్యక్తి? ముస్లిం వ్యక్తి అన్నాడు, నాకు తెలియదు అన్న. బిస్మిల్లా అంటే నాకు తెలియదు. అరే బిస్మిల్లా అంటే నీకు తెలియదా? ఎంత నీ వయసు అంటే 200 సంవత్సరాలు నా వయసు. ఇంతవరకు నేను బిస్మిల్లా అని అనలా, నాకు తెలియదు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం కోపం వచ్చింది. 200 సంవత్సరాలు ఉండి నువ్వు ఒక్కతూరు కూడా జీవితంలో బిస్మిల్లా అనలేదా, నీకు నేను అన్నం పెట్టను పో అన్నాడు.
ఆయన బయటికి పోయినాడు. అల్లా నుంచి దైవ సందేశం ఏంది? ఆ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం ఒక పూట బిస్మిల్లా ఆనందానికి నువ్వు అతనికి ఆహారం తినిపించలేదే, నేను 200 సంవత్సరాల నుంచి అతను నేను పోషిస్తాను. 200 సంవత్సరాల నుంచి. అతిథి సత్కారం చాలా ఉన్నతమైంది. ఒకరినొకరు గౌరవించుకోవాలి. మన దాని పని మనం ఆఖరి పరలోకాన్ని తయారు చేసుకోవాలి. ఎందుకోసం అంటే ఈ ప్రపంచాన్ని మనము ఒకరోజు ఇన్షాల్లా వదలాలా. మనం చెప్పుకున్న విషయాల్లో ఈ యొక్క మదరసాకు అంతలకల ఎన్నో మదరసాలు ఉన్నాయి, ఒకరితో మనకు అనవసరం. అందరూ బాగుండాలి, అందరూ మన మార్గంలో నడిస్తే ఇంకా చాలా మేలవుతుంది, ప్రజలకు, పేద ప్రజలకు మేలవుతుంది. అన్ని మదరసాలు కూడా మన మదరసా మాదిరి ఇన్షాల్లా పెన్షన్లు పేదలకు సహాయం చేస్తే ఇంకా చాలా మేలవుతుందని కోరుకుంటాడా. అల్లాకు దువ్వా కూడా చేస్తాడా. ఏ విధంగా 1 లక్ష రూపాయలు మనకు వస్తుంది, ఒక 5,000 తీసి ప్రక్కన పెట్టి ఇరుగు పొరుగు ఉండేటువంటి కులం మతం చూడకుండా అందరికీ సాయం చేస్తే ఇంకా మదరసాల అభివృద్ధి అయితే రేపొద్దున మదరసా పైన ఏలు చూపించడానికి ఎవరికి అధికారం ఉండదు. ఇటువంటి గుణగణాలు ఇన్షాల్లా మనలో రావాలి. అట్లే అల్హమ్దులిల్లా మారుమారుగా ఇటువంటి దాన ధర్మ కార్యక్రమాలు చేసేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ తాలా మనందరికీ ప్రసాదించుగాక. ఇప్పుడు పూర్తి మీటింగ్ అయిపోయింది మనకు. ఏక్తా యాంటీ కరప్షన్ వైపున అల్హమ్దులిల్లా ఈరోజు అందరికీ పేదలకు అందరికీ భోజనాలు పెట్టడం జరుగుతూ ఉన్నది. ఈ ఏక్తా యాంటీ కరప్షన్ ఎన్నో అధికారాలు ఉన్నాయి వాళ్ళకు, నేను చెప్పకూడదు కానీ అటువంటి అధికారం నా దగ్గర ఉంటే మొత్తం ఇవాళ ఆంధ్ర అంతా ఎన్నో విధాల సేవ చేసింది. నేను ఏడ కూర్చున్న వాళ్ళు ఆనే కూర్చున్నారు, ఏడ పడుకున్న ఆనే పడుకుంటున్నారు. एक तो एंटी करप्शन का जो है, जो होदे आप लोगों को मिला है, इंशाल्लाह मुझे मिलको रहता तो मैं चाहता नहीं लो, मुझे मिलको रहता तो इंशाल्लाह गरीबों को पूरा अंदर घुस जाते, पूरा आंध्रा के अंदर इंशाल्लाह हलचल करते, जो इंसाफ नहीं रहने वालों को इंसाफ दिलाते, हर एक बार से इंशाल्लाह साथ देते। आप लोगों को जिम्मेदारी है, अल्लाह एक होदा दिया है, वो होदा इंशाल्लाह हमें उसका इंसाफ करना, होदों के इंसाफ करना, अल्लाह के पास जवाब देना पड़ता है इंशाअल्लाह। उसके लिए दिल लगा को इंशाअल्लाह मेहनत करो, गरीबों को साथ दो, जो जो तकलीफ में परेशानी में उनको भी साथ देने की कोशिश करो। अल्लाह हम जो सब जो भी बात करें उसके ऊपर अमल करने का अल्लाह ताला तौफीक अता फरमाए। व आखिर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।